నమస్కారం, Ashok టీవీకి స్వాగతం.
ఇదిగో ఇలాంటి ఆ బ్లూ కలర్ కవర్లు ఉన్నాయి కదా, అవి అస్సలు అమ్మకూడదు. అవి చాలా డేంజర్ మనకి. అవి మైక్రోన్ల కంటే తక్కువ ఉంటాయి. మందంగా ఉంటే వచ్చి అమ్ముకుంటే ఏం కాదు. పలుచగా ఉండే కవర్లను వాడకూడదు. తీసుకోవడానికి వదులుతానికి వాళ్ళ పోతారు. అలాంటి తీసుకోమని చెప్పండి. మీరు అమ్మకం
సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో.
పరిశుభ్రత పరిశుభ్రత కొరకు నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాలు కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నిరోధిద్దాం. ప్రతి ఒక్క ప్రజలు ప్లాస్టిక్ నిర్మూలన గురించి అవగాహన కల్పించి సమాజాన్ని, శాంతి భద్రతలను అన్ని ముందుకు తీసుకెళ్దాం.